స్వాగతం. ఈ రోజున ముఖ్యాంశాలు చెప్పుకోవాలంటే, నిన్న మొన్నటిదాకా అంగన్వాడీ కేంద్రంలో పనిచేసే ఉపాధ్యాయులు, సిబ్బంది అందరూ కూడా సమ్మె బాట దిగారు. సుమారు 42 రోజులు సమ్మె బాట. మహిళలకు, గర్భిణీలకు పోషక ఆహారాలు మరియు చిన్నపిల్లలకి తినుబండారాలు, పోషక ఆహారాలు ఇవన్నీ సరఫరా చేయాల్సి ఉన్నది. సహజంగా గుడ్లు, బెల్లము, పంచదార, ఖర్జూరాలు, ఇవి పప్పులు, ఉప్పులు, పిండ్లు, రకరకాల పదార్థాలు పంపిణీ చేస్తుంటారు. కానీ ఇవన్నీ కూడా నాసు రకమని తేలుతుంది. లేకపోతే కేవలం 42 రోజుల్లోనే పూర్తిగా నాశనం అయిపోయినాయి. అంటే బెల్లం రంగు మారిపోయింది, ఖర్జూరాలు బూజు పట్టేసినాయి, అలాగే గుడ్లన్నీ పగిలిపోయినాయి, ఎలకలు పాడు చేసేసినాయి, గుడ్లన్నీ కరిగిపోయినాయి. ఇవే తీసుకొచ్చి గర్భిణీలకు, బిడ్డలకు ఆహారంగా పంపిణీ చేయడం ఎంతవరకు సబబు? ఏమాత్రమైనా నైతిక విలువలు, బాధ్యతలు ఉన్న ఏ వ్యక్తి అయినా పాడైపోయినవి, దుర్వినియోగం అయిపోయినవి ఎవరికైనా పంచుతారా? మనం ఎలాంటి తిన్నా పర్వాలేదు, మనం ఒకరికి ఇచ్చేది మంచిది ఇవ్వాలి అనే సిద్ధాంతం మనకి. అయితే ఈ రోజున అంగన్వాడీ కేంద్రాల్లో దయచేసి తస్మాత్ జాగ్రత్త అన్నట్టుగా దయచేసి ఎవరు కూడా ఆ పదార్థాలు వాడబాకండి. చాలామంది తీసుకొని మురికి కాలువలో పడేస్తున్నారంట. అంతేకాకుండా కొంతమంది మాకు వద్దు అని వెళ్ళిపోవడం అంటే ఇంతకంటా ఈ ప్రభుత్వంలో ఆ పథకాలు ఆపేయడం మేలు అని చెప్పటం మంచిదేమో. కానీ ఈ విధంగా వ్యవహారం ఉంటే పోషక విలువలు ఎలా పెరుగుతాయి అంటే, అవునులే, పురుగులు, చెడిపోయిన పదార్థాలు తింటే పోషక విలువలు పెరుగుతాయా? ఇది ఎక్కడి న్యాయమండి? సంబంధిత అధికారులు ఎమ్మటే పట్టించుకొని దాని గురించి చర్య తీసుకోరా?
అయ్యా 42 రోజులు ఇలా అయ్యింది కాబట్టి దీన్ని వెమ్మటే శుద్ధి చేయాలి అని కంప్లైంట్లు అప్పచెప్పాలి కదా, అప్పచెప్పల. కొన్ని ప్రాంతాల్లో వార్డు వాలంటీర్లు సహితం తాళాలు పగలగొట్టి దోచుకెళ్ళిపోయారంటండి. గవర్నమెంట్ చెప్పింది వాళ్ళ వార్డు వాలంటీర్లు సహాయంతో అంగన్వాడీ కార్యకలాపాలు కల్పించండి, ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు. కానీ వీరు ఒకరికి ఇద్దరికి ఇచ్చారంట, మిగతాయి పాడైపోయినాయి కాబట్టి పారేశామంటూ. బియ్యం పాడైపోతాయండి, గుడ్లు పాడైపోయినాయి అంటే ఒక అర్థం ఉంది. బియ్యం దోచేశారండి, పనుకొచ్చినాయి అని. నూనె డబ్బాలు పాడైపోతాయా? నూనె డబ్బాలు దోచేశారు, ఖాళీ అయిపోయింది. నూనె ప్యాకెట్లు ఖాళీ అయిపోయినాయి. పనుకొచ్చినవన్నీ అక్కడ కనబడట్లేదు. పాడైపోయిన గుడ్డులు, రంగు మారిపోయిన బెల్లం, వాటి నిండా బొజ్జంకులు, చీమలు, వెలకల అసిద్ధం అంతా వాటి నిండా. ఒకసారి అది చూస్తే బాగున్న వాటిని కూడా తినటానికి భయపడే పరిస్థితి, అంత చండాలంగా ఉన్నాయి ఆ ఫుడ్. మరి ఆ సంబంధిత అధికారులు మరి ఎందుకు పట్టించుకుంటలేదో దయచేసి మా వీడియోని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel. Thank you.